మార్కెట్లో ఏంటి అంటే కస్తూరిబా సీటు కోసం చాలా డిమాండ్ ఉంది. మాకు ప్రతిరోజు పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి కాల్స్ వస్తాయి, సార్ ఒక్క సీట్ ఇప్పించండి, అమ్మాయి వెరీ పూర్ బ్యాక్గ్రౌండ్ అని. కారణం ఏంటంటే ఈ స్కూల్స్కి అంత గొప్ప ఆదరణ ఉంది. అలాగే ఈ స్కూల్స్లో ముఖ్యంగా ఆర్ఫన్ గర్ల్స్కి, semi orphan, single mother, destitute family నుంచి వస్తే వారికి, అలాగే డిఫరెంట్ ఎయిల్మెంట్స్ ఉన్నటువంటి గర్ల్ చైల్డ్కి ప్రయారిటీలో మనం అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇంతటి హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రాపర్ ఇన్స్ట్రక్షన్ వలన, రెసిడెన్షియల్ విధానం వలన, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ డెడికేషన్ వలన, ముఖ్యంగా ఫిమేల్ టీచర్స్ కాంట్రాక్చువల్గా అపాయింట్ అయ్యి ఒక రకంగా రెగ్యులర్ గవర్నమెంట్ టీచర్తో కంపేర్ చేస్తే one fifth one sixth salary తీసుకుని రాత్రి పగలు ఈ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్కి పనిచేస్తున్న ముందుగా ఆ టీచర్లు అందరికీ ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే రెండు సంవత్సరాల్లో గ్రేడ్ టెన్లో కానీ ట్వెల్వ్లో కానీ నైంటీ పర్సెంట్ రిజల్ట్స్ అచీవ్ చేశారు. ఒక రకంగా ఎలాంటి ఎంట్రన్స్ ఉన్న విద్యార్థులు మనం తీసుకోలేదు అక్కడ. ప్యూర్లీ వాళ్ళ సోషల్ బ్యాక్గ్రౌండ్తో, ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్తో అడ్మిషన్ ఇస్తూ వారిని బోర్డ్ ఎగ్జామ్స్కి తర్ఫీదిస్తూ, అవే కాకుండా లైఫ్ స్కిల్స్ ట్రైనింగ్ చేస్తూ కూడా చక్కటి ఫలితాలు సాధించినాయి. అందువలన ఈ సంవత్సరం మనకి విపరీతమైన సీట్లు డిమాండ్ ఉంది. So hundred percent seats Kasturba Gandhi స్కూల్స్లో ఫిల్ అయ్యాయని తెలియడానికి సంతోషిస్తున్నాను. ఈ క్రెడిట్ అంతా కూడా ఆ టీచింగ్ కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వడానికి నిస్సందేహంగా నేను ఒప్పుకుంటున్నాను. సో రాబోయే రోజుల్లో ఇంకా కూడా కస్తూర్బా గాంధీ స్కూల్స్ని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం నడుం బిగించింది. దానిలో భాగంగా అనేక రిఫార్మ్స్ తీసుకొని రావడం జరిగింది.